ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని ముఖ్యమైన అంశములను భక్తులకు తెలియజేస్తూ ఉన్నాము. ద్వారకామాయిలో శ్రీ సాయిబాబా వారు భక్తులతో కలిసి కూర్చుని ఉన్నప్పుడు భక్తులకు అందించిన సందేశములు. నా ముందర భక్తితో మీరు చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంతనే నేనుండేదను. నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల అవతల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచములో మీరు మీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళండి, నేను మీ చెంతనే ఉండేదను. నా నివాస స్థలం మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరములోనే ఉన్నాను. ఎల్లప్పుడూ కూడా మీ హృదయములోనూ సర్వజన హృదయములందు కల నన్ను పూజింపుడు. ఎవరు నన్ను ఈ విధంగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే మునిగి ఉండెదరో వారి పనులన్నయు సూత్రధారినై నేనే నడిపించెదను. నేను దేహత్యాగము చెందినప్పటికీ నా సమాధిలో నుండి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగించును. మానవపూర్వకంగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును. వారి వెన్నంటే ఉండను. నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు కూడా మాట్లాడుచు మీ క్షేమములను కనుగొనుచు ఉండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఎందుంచుకొనుడు. నా ఎందే మనఃపూర్వకముగాను హృదయపూర్వకముగాను నమ్మకము ఉంచండి. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.